Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలము మరొక నూతన దినము దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆయనకు దేవుని దినదినము మనము వందనములు చెల్లించవలసిన వారమై ఉన్నాము. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకై దేవునికి వందనములు. అవును, దేవుడు ఎంత గొప్ప దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు. నిన్న మనము మాట్లాడుకున్నాము, విధేయత చూపిస్తే దేవుడు మనల్ని ఎంతో గొప్పగా దీవిస్తాడు. ఆయన యొక్క వాగ్దానము మన పట్ల నెరవేర్చబడుతుంది. మనము వాగ్దానం తీసుకున్నాము అంటే తప్పకుండా నమ్మకం అనేది కూడా దేవుని పట్ల చూపించాలి కదా. ఆ విధమైనటువంటి నమ్మకము, విశ్వాసము మనం కలిగి ఉండడానికి దేవుణ్ణి మనము అడుగుదాం. మరి ఈ దినము యోసేపు గురించి కూడా ధ్యానిద్దాం. ఈ క్రిస్మస్ దినాలలో క్రిస్మస్ అంటే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి కారణమైనటువంటి వారు మరియా యోసేపులు కదా. మరి వారిని బట్టి మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే వారు తీసుకున్న నిర్ణయాలు, వారు చూపించిన విధేయత, వీటి వలననే మనము ఈ దినాన మనం ఒక గొప్ప రక్షకుడిని పొందుకొని రక్షణ పొందుకోగలిగాము. మరి నిత్య జీవమునకు వారసులమయ్యాము. దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు. ఆయన యొక్క ప్రణాళిక మనము ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఆయన ప్రణాళిక తరతరములు ఉండేటువంటి ప్రణాళిక. మన గురించి ఆయన ఎంత ఆలోచించి ఎంత గొప్పగా ప్రణాళిక రచించాడో ఆలోచిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. గబ్రియేలు దూత మరియతో మాట్లాడినప్పుడు మరియ ఎంతో విధేయతతో ఆ యొక్క మాటను స్వీకరించింది. ప్రభువు చెప్పిన మాటకు విధేయత చూపింది. ఆమె యేసును తన గర్భంలో మరి జన్మింపజేయడానికి ఆమె యాక్సెప్ట్ చేసింది. అంటే దేవుడు చెప్పిన దానికి తప్పకుండా విధేయత చూపింది. అయితే ఆమె ఏ విషయంలో కూడా భయపడలేదు. అంటే తన పరిస్థితి ఏమవుతుందో, తను ఆల్రెడీ యోసేపు అనే వ్యక్తికి ప్రదానం చేయబడి ఉన్నది. ఒకవేళ అతను తనను యాక్సెప్ట్ చేస్తాడో లేదో, తను గర్భవతి అని తెలిస్తే ఎవరి రియాక్షన్ ఎలా ఉంటుందో ఆమెకు తెలియదు. మరి కానీ ధైర్యం చేసి ఏ పరిస్థితినైనా సరే నేను తట్టుకుంటాను, ఎదుర్కొంటాను అనుకునే ఆమె ఈ దేవుని యొక్క ఈ యొక్క మాటకు ఒప్పుకొనింది. అయితే యోసేపు చాలా నీతిమంతుడు. అతడు చాలా నీతిమంతుడై ఉన్నాడు. ఇతను కూడా చాలా యవనస్తుడు. మరి ఆమె యవన బాలిక. మరి వీరు ఆమె భర్త అయిన యోసేపు ఆమెను గురించి తెలుసుకున్నప్పుడు అతను చాలా బాధపడ్డాడనమాట. ఆ అమ్మాయి గురించి తనకు ఎంతో హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిలో ఆమె గర్భవతి కావడం ఏంటి? మరి తన ప్రమేయం ఏం లేదు కదా, కాబట్టి ఆమె వ్యభిచారం చేసి ఉంటుందా? మరి తనకు తెలియదు. కానీ తను ఎంతో మర్యాదస్తుడు, నీతిమంతుడు. కాబట్టి ఆమెను నేను ఎలా అవమానపరచాలి? నేను అవమానపరిచి ఆమె విషయంలో ఏదైనా మాట్లాడినట్లయితే ప్రజలందరూ కూడా ఆమెను రాళ్లతో కొడతారు కదా, మరి ఆమె మరణించాల్సి వస్తుంది, మరణశిక్ష విధిస్తారు. ఈ సమాజం అలాంటిది. మరి తను ఏం చేయాలి, ఏం చేయాలని చాలా ఆలోచనలతో సతమతమైపోతూ అతడు ఏమనుకున్నాడంటే, ఎలాగైనా సరే రహస్యంగా ఆమెను విడనాడాలి అని అనుకున్నాడు. ఎప్పుడైతే అతడు ఆ విధంగా ఆలోచించాడో ఆ సంగతులను గూర్చి ఆలోచించుకుంటూ పడుకున్నాడు. అయితే అతడు పడుకున్నప్పుడు ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై చెప్తున్నాడు, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అని చెప్పాడు. అంతేకాకుండా, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను అని చెప్పినప్పుడు యోసేపు ఆలోచనలో పడ్డాడు. ఇతడు చాలా జ్ఞానవంతుడు. అతడు దేవుని యొక్క ధర్మశాస్త్రమును ఎరిగినటువంటి వాడు, దేవుని గురించి బాగా తెలిసినటువంటి వాడు, లేఖనములను చదివినటువంటి వాడు. అందుకే అతనికి తెలుసు యెషయా గ్రంథంలో రాయబడిన ప్రవచనం, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ఆ ప్రవచనం నెరవేరాలి. కాబట్టి ఇదంతయు జరిగింది అని అతడు గ్రహించాడు. గ్రహించినప్పుడు ఇంకా అతడు అనుమానించలేదు. ఎందుకంటే అంతవరకు తనకు ఒక అనుమానం ఉండింది. అయితే ఎప్పుడైతే దూత స్వప్నమందు కనబడి ఆమెను గురించి ఒక మంచి రిపోర్ట్ ఇచ్చాడో, ఒక మంచి సాక్ష్యం ఇచ్చాడో, వెంటనే అతడు ఏం చేశాడంటే యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము తన భార్యను చేర్చుకున్నాడు. ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకున్నాడు. అంటే ఆమె గురించి తెలిసింది. ఇక ఇప్పుడు ఆలస్యం చేయడం మంచిది కాదు. ఆమె ఇప్పుడు ఆల్రెడీ గర్భవతి. ఇప్పుడు తను ఆమె ఆ పుట్టబోయే శిశువుకు ఒక తండ్రిగా తన బాధ్యత నిర్వహించాలి. కనుక అతడు ఏం చేశాడంటే వెంటనే ఆమెను చేర్చుకున్నాడు. అంటే బహుశా వివాహం చేసుకొని ఉండవచ్చు. మరి వారు ఎప్పటికీ ప్లాన్ చేసుకున్నారో కానీ ఇతనైతే బహుశా ముందుగానే చేసుకున్నాడేమో. ఆమెను తన ఇంటికి తెచ్చేసుకున్నాడు. ఆ విధంగా ఆమెను తెచ్చుకొని ఆమెను ఎంతో జాగ్రత్తగా కాపాడుతూ ఆమెను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నట్లుగా, అంటే ఆమె గర్భం, ఆమె కను వరకు, బిడ్డను కను వరకు కూడా ఆమెను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నట్లుగా మనం చూస్తాం. అంటే ఇక్కడ మనకు బైబిల్ గ్రంథంలో దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రజలను చూస్తే మనము ఎంత ఆశ్చర్యానికి గురవుతాం. ఎందుకంటే వారంతా ఎంత మర్యాదస్తులు, ఎంత నమ్మకమైన వారు, ఎంత విశ్వాసంతో ఉన్నవారు. అంతేకాదు వారికి ప్రవచనములు తెలుసు, లేఖనములు తెలుసు. లేఖనములను గ్రహించి చదివి చక్కగా వాటిని అనుకరించేవాళ్ళు, అనుసరించేవాళ్ళు. కనుక మరి దేవుడు చెప్పినటువంటి అంటే చెప్పిన వెంటనే వారు విధేయత చూపించడం జరిగింది. మానవులు కనుక మానవ రీతిగా, మానవ సహజమైనటువంటి రీతిగా యోసేపు ఒకవేళ అనుమానించి ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే దూత చెప్పాడో వెంటనే అతడు దేవునికి విధేయత చూపిస్తూ ఉన్నాడు. మరి ఎంత గొప్ప సంగతి. మరి ముఖ్యంగా మరి ఒక కన్యక అయినటువంటి ఆమెను తను తన దగ్గర ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవడం అన్నది అది చాలా గొప్ప విషయం. మరి మనము ఇది వృత్తాంతమంతట్లో మనం చూసినట్లయితే, అంటే ప్రభువైన యేసు జన్మించే వరకు కూడా మనం చూసినట్లయితే యోసేపు ఆమె పట్ల ఎంత కన్సర్న్గా ఉన్నాడు, ఎంత జాగ్రత్తగా ఆమెను చూసుకున్నాడు, ఎంత జాగ్రత్తగా ఆమెను బెత్లెహేముకు తీసుకువెళ్ళాడు. ప్రతిదీ కూడా దేవుని యొక్క ఎప్పుడెప్పుడు దేవుడు అతనికి ఏ ఆజ్ఞ ఇచ్చాడో ఆ ఆజ్ఞ ప్రకారమే చేస్తూ వచ్చాడు. అతడు ఎక్కడ కూడా మా ఆజ్ఞను తప్పిపోలేదు. దేవదూతలు మరి అతనికి గైడెన్స్ ఇస్తూ వచ్చారు. ఆ విధంగా అతడు దానిని అనుసరిస్తూ అతడు నడుచుకున్నట్లుగా మనం చూస్తాం. కనుక మరి మనము జీవితంలో దేవుని నుంచి అనేకమైన వాగ్దానాలు పొందుకొని ఉంటాం. కానీ ఆ వాగ్దానాలు పొందుకున్న దానికి మనము విధేయత చూపిస్తూ ఉన్నామా? మనము అసలు విశ్వాసం కలిగి ఉన్నామా? విధేయత చూపించడం అంటే విశ్వాసం కలిగి ఉండడమే. అబ్రహాము తను ఒక వాగ్దానం పొందుకున్నాడు, కుమారుని పొందుతావు అని. అయితే అతడు నిలకడ మీద లేడు మొదట్లో. ఎందుకంటే అతనికి పరిపక్వమైన విశ్వాసం లేదు కనుక అతడు శారా చెప్పిన మాట విని హాగరు ద్వారా కుమారుని కనడం జరిగింది. అయితే దేవుడి చిత్తం అది కాదు కదా. కాబట్టి ఆ విధంగా మరి తిరిగి ఆ దేవుడు అతనికి వివరంగా చెప్పడం జరిగింది. నేను చెప్పింది నీ కుమారుడు అంటే శారాకు నీకు కలిగే కుమారుడే, ఒక దాసి ద్వారా కాదు, దాసి కుమారుడు కుమారుడని అనబడడు అని ఆయన ఎంతో క్లియర్ చేస్తే అప్పుడు కానీ మరి అబ్రహాంకు విశ్వాసము పరిపూర్ణం కాలేదు. ఎప్పుడైతే అబ్రహాంకు అవగాహన కలిగిందో అప్పుడు అతడు చాలా విధేయతతో మరి దానిని నమ్మాడు, విశ్వసించాడు. ఎందుకంటే అతనికి అసలు జనరల్గా ఆలోచిస్తే అతనికి విశ్వాసం లేదు. ఎందుకంటే విశ్వాసం ఉండడానికి కారణం లేదు. అతని యొక్క జీవితము ఎలాంటి పరిస్థితిలో ఉందంటే అతని యొక్క శరీరంలో సామర్థ్యత లేదు, అతనికి నిరీక్షణ లేదు. కానీ దేవుని యొక్క వాగ్దానమును నమ్మాడు, విశ్వసించాడు. కనుకనే కుమారుని పొందుకోగలిగాడు. వాగ్దాన పుత్రుణ్ణి ఇస్సాకును తను పొందుకోగలిగాడు. మరి మన జీవితాలలో కూడా మనము ఎప్పుడైతే విశ్వాసంను కలిగి ఉంటామో అదే విధేయత. ఆ విధేయత మనం చూపినప్పుడు దేవుడిచ్చినటువంటి వాగ్దానములను మనం తప్పకుండా పొందుకోగలము, స్వతంత్రించుకోగలము. ఆ విధంగా చేయడానికి దేవుడు మనకు అలాంటి విధేయతనివ్వాలి. మరి ముఖ్యంగా ప్రస్తుతం ఈ క్రిస్మస్ దినాలలో మనకు దేవుడు ఎలాంటి మాటలు అంటే ఎలాంటి ఆజ్ఞలు ఇస్తున్నాడు, ఎలాంటి వాగ్దానాలు ఇస్తున్నాడు, మరి ఎలాంటి ఉపదేశాలు మనం పొందుకుంటున్నాము, ఈ ఉపదేశాలను మనము అందుకొని వాటిని అనుసరించి ఆ విధంగా నడుచుకోవడానికి, మరి అంతేకాకుండా విధేయత చూపిస్తూ వాగ్దానములు స్వతంత్రించుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. క్రిస్మస్ సీజన్లో తండ్రి మేము అనేకుల గురించి వింటూ ఉన్నాము. ఈ ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి నీవు చేసిన ఏర్పాట్లు, నీవు ఎవరెవరినైతే ఎన్నుకున్నావో, ఎవరి ద్వారా ఆ ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడో, ఇవన్నీ కూడా మేము గమనించినట్లయితే, వారి యొక్క విధేయతను చూసినట్లయితే మేము ఎంతో సంతోషిస్తున్నాం ప్రభా. మరి అలాంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించండి. మేము కూడా మా జీవితాలలో అనేకమైన వాగ్దానాలు పొందుకొని ఉన్నాము. అయితే ఆ వాగ్దానములన్నింటినీ కూడా విధేయతతో పొందుకొని విశ్వాసంతో అంగీకరించి ఆ వాగ్దానములను స్వతంత్రించుకోవడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, యోసేపు నీతిమంతుడై ఉన్నాడు. అతడు ఎన్ని ఎంతగా మరి బాధపడ్డాడో, ఎంతగా అతని హృదయంలో వేదన కలిగిందో. అయితే తండ్రి, నీవు అతనితో మాట్లాడటం ద్వారా అతడు ఉపశమనం పొందుకున్నాడు. అంతేకాదు, అతడు ధైర్యమును పొందుకున్నాడు. ఈ లోకంలో తాను కూడా ఎన్ని సమస్యలు ఎదుర్కోవాలో మరి మరియను చేర్చుకున్నందువల్ల అతడు కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొని ఉండవచ్చు, కొన్ని నిందలు భరించి ఉండవచ్చు. అయితే ఆ నిందలు అన్ని ఏవైనా సరే పొందుకోవడానికి, భరించడానికి సిద్ధపడినటువంటి యోసేపుని బట్టి మేము నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. ఈ లోకంలో మేము నీ సేవలో ఉన్నప్పుడు మేమెన్ని సమస్యలు, మేమెన్ని ఒకవేళ హింసలు, నిందలు, అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తే వాటన్నింటిని కూడా ఎదుర్కోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి ప్రభా, ఈ దినము మా ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. క్షేమంగా మా యొక్క ఉద్యోగ జీవితాలలో మా పనులు మేము నీ కొరకు చేయడానికి సహాయం చేయండి. తండ్రి ప్రభా, మేము చేసేది ఏదైనా అది నీ కొరకే అన్న ఉద్దేశంతోనే మేము చక్కగా, ధైర్యంగా, మరి ఉత్తమంగా పనిచేయడానికి, నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మాకు కావాల్సిన జ్ఞానమును, చాకచక్యమును అనుగ్రహించండి, స్కిల్స్ అనుగ్రహించండి, మాట తీరును సరిచేయండి. మా తండ్రి దేవా, విద్యార్థులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి. ప్రస్తుతం ఎగ్జామ్స్ టైం అందరూ కూడా సిద్ధపడుతూ ఉంటుండగా వారికి చదువులలో తోడుగా ఉండి మరి ప్రభా వారు ఉత్తమమైనటువంటి మరి ఉత్తమమైన ఉత్తీర్ణతను సంపాదించుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా ప్రభా, ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళను మీరు దీవించండి ప్రభా. వారికి అందరికీ తప్పకుండా చక్కటి ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందులు ఎవ్వరికీ లేకుండా కాపాడం తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నెమ్మదిగా జీవించినట్లుగా ఆర్థిక పరిపుష్టత కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అప్పుల సమస్యలో ఉన్న వారికి విడుదలను అనుగ్రహించండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి వివాహ ప్రయత్నం సఫలం చేయండి. ఎవరెవరైతేనైనా మరి ఉద్యోగ సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వాళ్ళందరినీ కూడా దీవించి వారికి అందరికీ కూడా చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భస్థ శిశువును ఆరోగ్యంగా ఉంచండి. మరి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి కుటుంబాలలో సంతోషము, సమాధానము అనుగ్రహించండి. కలతలు, మనస్పర్ధలు ఏమీ లేకుండా చేయండి తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. నీ కాపుదలలో వారిని క్షేమంగా కాపాడండి తండ్రి. చిన్న బిడ్డలను దీవించి వారిని నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం. మంచి మార్గంలో పెరుగుటకు సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, మరి యవన బిడ్డల్ని దీవించండి. వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి.
మా తండ్రి దేవా, దూరదేశాల్లో చదువుకుంటున్న బిడ్డలను కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి నాయన మరి నీ యొక్క రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతూ అస్వస్థతగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి, స్వస్థపరచండి. ముఖ్యంగా ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నారు, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. మా ప్రభా మా నాయన మీరే కనికరించి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి స్వస్థపరచండి. మా ప్రభా, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి. కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన, ఎంతో మరి భయం ఉంటుంది. ప్రభా నాయన మీరు కనికరించి వారికి కావాల్సిన నెమ్మదిని అనుగ్రహించండి. ప్రభా మా తండ్రి వారికి ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన. కృపతో సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా నాయన మరి ప్రతి ఒక్కరిని కూడా నాయన త్వరగా క్షేమంగా ఇంటికి చేర్చండి. మా ప్రభా నీ కాపుదలలో భద్రంగా కాపాడండి. మా తండ్రి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రిస్మస్ సీజన్లో అందరూ కలిసి సంతోషంగా క్రిస్మస్ చేసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నేను. మా ప్రభా ఇంకా ఎన్నో రకాల వ్యాధులు, బాధలు, క్యాన్సర్ వ్యాధులు, మరి లివర్ వ్యాధులు, గుండె సంబంధిత వ్యాధులు, బ్రెయిన్లో సమస్యలు, లివర్లో సమస్యలు, తండ్రి ప్రభా కిడ్నీలలో సమస్యలు, ప్రతి సమస్యను కూడా తొలగించండి. లంగ్స్లో ఉన్న Problems అన్నింటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, మరి ప్రభా ప్రతి విధమైన సయాటికా పెయిన్ తండ్రి, ఇంకా నరాల సంబంధిత వ్యాధులు అన్నిటి నుంచి యేసునామములో విడుదల. అదేవిధంగా ప్రభా మానసిక రుగ్మతలతో అనేక మంది బాధపడుతూ వారి కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు. ప్రభా వాళ్ళని బట్టి నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి తెలియదు నాయన, మానసిక రుగ్మత వారికి ఉందని కూడా తెలియదు. మా ప్రభా కృపతో అలాంటి వాళ్ళని మీరు దర్శించండి, వారికి స్వస్థత దయచేయండి. మా తండ్రి దేవా కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన మరి డయాలసిస్లో కూడా వెళ్తున్న వాళ్ళను, మరి కీమోథెరపీలో కూడా వెళ్తున్న వాళ్ళను కూడా కనికరించి వాళ్ళను క్షేమంగా ఆరోగ్యంగా నడిపించండి. సర్జరీలో గుండా వెళ్తున్న వాళ్ళని మీరు దీవించి వాళ్ళను క్షేమంగా ఆరోగ్యంగా మరి కోలుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన మీరే కృప చూపించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, మీ పైననే ఆధారపడి ఉన్నాం నాయన. ప్రభా మిమ్మల్ని బ్రతిమాలి అడుగుతుంటున్నాం, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల మా ప్రభా, ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా నడిపించండి. మా తండ్రి దేవా మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇశ్రాయేల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా తండ్రి మరి ఎంతోమంది కష్టాలలో ఉన్నారు, ఇరుకులలో ఇబ్బందులలో ఉన్నారు, మరి ఉద్యోగ జీవితాలలో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. వారందరినీ కూడా మీరు కనికరించి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మరి న్యాయ వ్యవస్థ గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. అన్యాయం జరుగుతున్న వారికి న్యాయం జరిగించండి. మరి ప్రభా, మీరే ప్రతి ఒక్కరి పక్షంగా వ్యాజ్యమాడే దేవుడై ఉంటున్నారు, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశం దీవించండి. మా దేశం పట్ల నీ యొక్క కృపను కుమ్మరించండి. పరిశుద్ధాత్మను మా దేశంపై కుమ్మరించండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. దేవా ప్రభా, అనేకమైన అక్రమాలు, అన్యాయాలు జరుగుతున్నాయి. మీరే కనికరించి ప్రతిదీ కూడా సరిచేయమని ప్రార్థిస్తున్నాము. క్రైస్తవులపై, సేవకులపై జరుగుతున్న దాడులను అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షించబడినట్లుగా సహాయం చేయండి తండ్రి. నీ దయ ప్రతి ఒక్కరిపైన కుమ్మరించి నీ వైపు ప్రతి ఒక్కరు తిరిగినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలో వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ యొక్క ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేయము. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి నీ ఆశీర్వాదములతో వారిని నిండారా నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నేను యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.